దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్త. సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
కొన్ని కొన్ని వేస్తాము, ఇప్పుడు కొరవై కూడా వేపిస్తాం, రాబోయే రోజుల్లో వేపిస్తాము. పట్టుకో. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాళెం 1వ వార్డు కట్టుబడిపాళెంలో మనము హెల్త్ సెంటర్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇది యాక్చువల్గా ఈ హెల్త్ సెంటర్కి శంకుస్థాపన జరిగి 5 సంవత్సరాలుగా వస్తుంది. గత ప్రభుత్వంలో ఇది శంకుస్థాపన చేసి వదిలేయడం జరిగింది. సగం కట్టి వదిలేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సగం కట్టిన కార్యక్రమాలు చాలా పూర్తి చేసి ప్రజలకి అంకితం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ హెల్త్ సెంటర్ కూడా సగం కట్టి నిరుపయోగంగా ప్రజలకి పనికి రాకుండా ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేసి సగంలో ఆపేసిన ఈ హెల్త్ సెంటర్ని ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే ప్రభుత్వ ధనం మనం ఒక పనికి వెచ్చిస్తున్నామో ఆ పనిని పూర్తి చేసి ప్రజలకి అంకితం చేయాలి అని ఒకే ఒక ఆశయంతో ఉన్న మన ఎన్డీఏ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఇటువంటివన్నీ కూడా మనం ప్రజల డబ్బులు వృధా కాకూడదని చెప్పి వాళ్ళు హెల్త్ సెంటర్లు లేక అవస్థలు పడుతూ ఇక్కడి నుంచి దూర తీరాలకి వెళ్లకుండా దీన్ని ఇక్కడ నిరుపయోగంలో పెట్టడం ఇష్టం లేక దీన్ని మనం పూర్తి చేసి ఈరోజు ప్రజలకి, కట్టుబడిపాలెం ప్రజలకి అంకితం చేయడం జరిగింది. ఇక్కడ ఎంతో మంది పేద ప్రజలు ఉన్నారు. ఆ పేద ప్రజల ఆరోగ్య ఆరోగ్యాల కోసం మనం ఇది కంప్లీట్ చేసి ఈరోజు వాళ్ళకి అంకితం చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా నిరుపయోగంగా సగంలో వదిలేసినవి ఎన్నో మనం పూర్తి చేసి ప్రజలకి అంకితం చేస్తున్నాం. దానికి వాళ్ళు మేము శంకుస్థాపన చేశాం, మీరు వచ్చి దాన్ని ఓపెన్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. శంకుస్థాపన చేయడం అనేది ఒక పని కాదు. శంకుస్థాపన అందరూ చేస్తారు, కానీ పూర్తి చేసి ప్రజలకి అంకితం చేశామా లేదా, ప్రజలు ఉపయోగంలోకి తీసుకొచ్చామా లేదా ప్రజలకి అనేది ఒక కాన్సెప్ట్. దానిలోనే భాగంగా ఈరోజు మనం దీన్ని వాళ్ళు శంకుస్థాపన చేసినా మనం పూర్తి చేసి ఇక్కడున్న కట్టుబడి పాలెంలో ఉన్న పేద ప్రజల కోసం ఈ హెల్త్ సెంటర్ని ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పనిచేసే చాలామంది డాక్టర్లు, ఏఎన్ఎంలు, అలాగే అందరూ కూడా ఈ ప్రజల కోసం అంకిత భావంతో సేవ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది